Preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. బాపట్ల జిల్లా చీరాల్లో మాదక ద్రవ్యాలు, ప్లాస్టిక్ వ్యతిరేకపై అవగాహన ర్యాలీ. స్వచ్ఛ భారత్లో అగ్రస్థానంలో మన రాష్ట్రం. స్వచ్ఛ సర్వేక్షణలో 5 అవార్డులు. చంద్రబాబు హామీలపై విమర్శలు. బాపట్ల కోన రఘుపతి వ్యాఖ్యలు. జిల్లా చీరాల్లో మాదక ద్రవ్యాలు, ప్లాస్టిక్ వినియోగంపై అవగాహన ర్యాలీ జరిగింది. చీరాల డీఎస్పీ మొహమ్మద్ మెయినుద్దీన్, సిఐ సూర్యపల్లి సుబ్బారావు ఆధ్వర్యంలో ఈ ర్యాలీ జరిగింది. విజ్ఞాన భారతి గౌతమి కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు. డిఎస్పీ మాట్లాడుతూ ప్లాస్టిక్ వాడకం పర్యావరణానికి మత్తు పదార్థాల వాడకంపై కేసులు పెడతామని హెచ్చరించారు. తర్వాత విద్యార్థులు గడియాస్తంభం సెంటర్లో మానవహారం ఏర్పాటు చేసి ప్రమాణం చేశారు.
భారత పౌరులమైన మేము ఈ సమాజం కోసం మంచి వైపు అడుగులు వేస్తామని, మాతో పాటు మా కుటుంబ సభ్యులతోనూ మా స్నేహితులతోనూ మంచి వైపు అడుగులు వేపిస్తారని, పర్యావరణాన్ని నాశనం చేసేటువంటి ఈ ప్లాస్టిక్ను వాడడం తగ్గిస్తానని, నాతో నాశనానికి దోహదం చేసే ఏ ఒక్కదాన్ని కూడా ఎంకరేజ్
వాళ్ళు కూడా ఈ సూచనలు పాటించాలి. మేము ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే షాప్స్లో కానీ తర్వాత హోటల్స్లో కానీ మేము చెకింగ్ చేస్తాము, సోదాలు చేస్తాము. ఎక్కడైనా సరే ప్లాస్టిక్ కవర్స్ కానీ ప్లాస్టిక్ బ్యాగ్స్ కానీ ఉంటే కేసులు నమోదు చేయడం జరుగుతుంది. అదేవిధంగా సింగిల్ యూజే కదా సార్, సింగిల్ యూజ్ బ్యాగ్సే కదా అని చెప్పేసి అనుకోవద్దు. దాన్ని కూడా నిషేధించడం జరిగింది. ఇక నుంచి ఎక్కడైనా సరే ఈ సోదాలలో కనుక ఈ ప్లాస్టిక్ కవర్స్ కానీ ప్లాస్టిక్ బ్యాగ్స్ కానీ పట్టుబడితే వాటి మీద, ఆ వ్యాపారస్తుల మీద, ఆ షాపుల మీద కేసులు నమోదు చేయడం జరిగింది. వాళ్ళ యొక్క లైసెన్సులు రద్దు చేయడం జరుగుతుంది. కాబట్టి గవర్నమెంట్ యొక్క నినాదమైన ప్లాస్టిక్ వాడకం తగ్గిద్దాం, పర్యావరణ కాలుష్యాన్ని నివారిద్దాం, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిద్దాం, పర్యావరణ కాలుష్యాన్ని నివారిద్దాం అనే ఈ స్లోగన్ని అందరూ కూడా విద్యార్థులు తమ ఇంటి నుంచి ముందుకు తీసుకెళ్లవలసిందిగా, అదేవిధంగా షాప్స్ వాళ్ళు కూడా ఈ సూచనలు పాటిస్తూ మన చీరాలకి.
జపాన్లో ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా పరిశుభ్రతను పాటించడం వల్ల అక్కడ రోడ్లు ఎవరు ప్రత్యేకంగా శుభ్రం చేయకపోయినా ఎప్పుడూ శుభ్రంగా కనిపిస్తాయని, ఇప్పుడు మన రాష్ట్రం పరిశుభ్రతలో ఒక మంచి ఉదాహరణగా నిలుస్తుందని, స్వచ్ఛ భారత్ మిషన్లో ఈ సంవత్సరం మన రాష్ట్రం దేశంలో మొదటి స్థానాన్ని సాధించిందని, అంతేకాక స్వచ్ఛ సర్వేక్షణలో 5 అవార్డులు సాధించడం గర్వకారణమని, పరిశుభ్రతలో ప్రజల సహకారం, ప్రభుత్వ చర్యలు కలిసి ఇచ్చిన ఈ విజయాన్ని ప్రతి ఒక్కరూ గర్వంగా చెప్పుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు.
ఎయిర్పోర్ట్లో వేసే పరిస్థితి వస్తుంది. ఈ సంవత్సరం నేను గర్వపడుతున్నా, మొన్నే Government of India Swachh Bharat Mission లో మన రాష్ట్రం అగ్రస్థానంలో నిలిచాం. స్వచ్ఛ సర్వేక్షణలో 5 అవార్డులు సాధించి దేశానికే ఒక ఆదర్శంగా, ఒక మోడల్గా మనం వచ్చే పరిస్థితికి వచ్చాం. స్వచ్ఛ సూపర్ లీగ్ 2024లో తిరుపతి, గుంటూరు, విజయవాడకి గుర్తింపు వచ్చింది. అదే మరిగా సఫాయి మిత్ర సురక్షిత షహర్ కింద విశాఖపట్నానికి అవార్డు వచ్చింది. ప్రామిసింగ్ స్వచ్ఛ షహర్ కింద రాజమండ్రి గుర్తింపు వచ్చింది. గార్బేజ్ ఫ్రీ సిటీస్ లో విజయవాడ 7వ ర్యాంక్ వచ్చిందంటే, స్టార్ వచ్చిందంటే ఇది ఒక చరిత్ర, ఎవ్వరికీ రాని ర్యాంకు 7 స్టార్ విజయవాడకు వచ్చింది. దీనికోసం పనిచేసినటువంటి పారిశుద్ధ కార్మికులు నా పక్కనే కూర్చున్నారు. వారే దీనికి కారకులు, ఈ అవార్డులకు కూడా వారే కారకులు. అధికారులు కూడా అభినందిస్తున్నా. ప్రజల్లో కూడా చైతన్యం వచ్చింది. వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఒక మాటలో చెప్పాలంటే వీళ్లే నిజమైనటువంటి సమాజ సేవకులు అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
బాపట్ల జిల్లా బాపట్ల మాజీ డిప్యూటీ స్పీకర్ కోన రఘుపతి చంద్రబాబు నాయుడుపై తీవ్ర విమర్శలు చేశారు. కళ్ళు ఆర్పకుండానే అబద్ధాలు ఆడతాడని చంద్రబాబుపై వ్యాఖ్యానించారు. బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమంలో ఆయన ఈ కామెంట్స్ చేశారు. 10వ వార్డు ప్రజలు చంద్రబాబు ఇచ్చిన హామీలు అమలు కావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా 10వ వార్డు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నూతన కమిటీని నియమించారు. ప్రజా సమస్యలపై నిరంతరం పోరాడాలని, ప్రజల కోసం పనిచేయాలని ఆ కమిటీకి సూచనలు చేశారు అని కోన రఘుపతి చెప్పారు.
జగనన్న చేసిన అన్ని కూడా చేస్తున్నావు కదా, అవన్నీ తీసుకున్నావు కదా, ఏవి ఎక్కడ వచ్చినాయి పథకాలు, ఏ పథకాలు వచ్చినావు? జగనన్నకి ఇచ్చినప్పుడు నాకు ఆసరా ఇచ్చాడు, నాకు చేయూత ఇచ్చాడు, నాకు ఇది ఇచ్చాడు, ఏవి ఇచ్చాడు, అవన్నీ చెప్పండి. నా ఇంటికి ఇంత ఇంత సాయం చేశాడు ఆయన, మరి అవి ఇస్తాను. దానికి మించి నువ్వు చెప్పినటువంటి తల్లికి వందనం, నిరుద్యోగ భృతి, మరి ఇంకే ఒకటి అవన్నీ కూడా ఇస్తాను. ఏవి రావట్లేదయ్యా, ఎవరిని అడగాలి మేము అని అడగాలి. మరి ఏవి ఒకటి బూట్లు అన్ని రకాలుగా మనకి చదువు, పిల్లల చదువు మనకి భారం కాకుండా మనం ఎలా చదివించుకుందాం అనుకున్నాం. ఇంగ్లీష్ మీడియంలో చదవాలి, ఇంటర్నేషనల్ స్కూల్స్ లో వాళ్ళు పోవాలి. కట్టింగులు లేవంట, 15,000 రూపాయలు పొట్ల.